వార్తలకు తిరిగి స్వాగతం. బంగారు భారతావనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పోషణ్ అభియాన్ ఆశించిన లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేస్తోంది. గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని నివారిస్తూ అటు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందిస్తూ కోట్లాది కుటుంబాల్లో సంతోషాన్ని నింపుతోంది. పోషణ్ అభియాన్ పథకాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం పోషణ్ పక్వాడా పక్షోత్సవాల పేరుతో ప్రత్యేక కార్యక్రమాల్ని చేపట్టింది. వికారాబాద్ జిల్లాలో పోషణ్ పఖ్వాడా అమలుపై దూరదర్శన్ ప్రత్యేక కథనం. దేశంలో ఏ ఒక్కరూ పోషకాహార లోపంతో బాధపడకూడదన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్ పథకం సత్ఫలితాలిస్తోంది. వికారాబాద్ జిల్లాలో పోషణ్ అభియాన్లో భాగంగా ఒక వెయ్యి నూట ఆరు అంగన్వాడీ కేంద్రాల్లో ఏప్రిల్ ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు పోషణ్ పక్షం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా తాండూరు పట్టణంలోని హరిజనవాడలో పది అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ్ పక్షం కార్యక్రమం నిర్వహించారు. పిల్లల అభివృద్ధిలో కీలకమైన మొదటి వెయ్యి రోజులపై దృష్టి సారిస్తూ తల్లి బిడ్డల ఆరోగ్య సంరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను అంగన్వాడీ సూపర్వైజర్లు, టీచర్లు తల్లులకు, గర్భిణీలకు వివరించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో తల్లి సునీత మాట్లాడుతూ తమ పిల్లల్ని ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్తామని చెప్పారు. అక్కడ పిల్లల ఎత్తు, బరువు కొలిచి ఏదైనా లోపం ఉంటే తెలియజేస్తారని, పోషకాహారం కూడా అందిస్తారన్నారు.
మా పిల్లల్ని daily morning nine ఓ clock అట్లా అంగన్వాడీ అటెండర్ తీసుకెళ్తుంది. ప్రతి నెల ఫస్ట్కి హైట్, వెయిట్ చెక్ చేస్తారు. ఒకవేళ వెయిట్ తక్కువ ఉంటే మంచి సజెషన్స్ ఇస్తారు. నెలలో టూ టైమ్స్ ఎయిట్ ఎగ్స్ ఇస్తారు. మంచి ఆహారం ఇస్తారు.
అంగన్వాడీ టీచర్లు వెంకటలక్ష్మి, సరిత మాట్లాడుతూ హరిజనవాడలోని పది కేంద్రాల్లో ఏప్రిల్ ఎనిమిది నుంచి పోషణ పక్షం కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. పోషణ లోపం లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార పదార్థాల గురించి వివరించామని తెలిపారు. ప్రతి నెల పిల్లల ఎత్తు, బరువు కొలవడంతో పాటు అవసరమైన పోషకాహారం అందిస్తున్నామని చెప్పారు.
మేము ఈ నెలల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు పోషణ పక్షం నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా పోషకాల గురించి మరియు ఆకుకూరల గురించి, గర్భిణీ గర్భిణీలకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, పిల్లల టీకాల గురించి చెప్పడం జరిగింది.
ఇక్కడ వచ్చిన ప్రెగ్నెంట్ వాళ్ళకి, పిల్లలకి, పాలిచ్చే తల్లులకి అందరికీ తగిన జ తగిన జాగ్రత్తలు ఈ చెప్పడం జరిగింది. మాపై ఉన్నత అధికారులు కూడా వచ్చారు ఇక్కడికి, వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి బరువులు, హైటు, మూవాకు ఇవన్నీ తీయడం జరుగుతుంది.
అంగన్వాడీ సూపర్వైజర్ సుశీల మాట్లాడుతూ తన పరిధిలోని ముప్పై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ పక్షం కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. నాలుగు వందల నుంచి ఐదు వందల మంది గర్భిణీలు, మూడు నుంచి ఐదేళ్ల వయస్సు గల నాలుగు వందల మంది చిన్నారులు ప్రతిరోజు కేంద్రాలకు వస్తున్నారని చెప్పారు. ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ టీచర్లకు సూచనలు ఇస్తున్నామన్నారు.
నాలుగు వందల యాభై ఐదు వందల పైచిలకు ఉన్నారు. అలాగే త్రీ టు ఫైవ్ పిల్లలు వచ్చేసి మూడు వందల యాభై నాలుగు వందల వరకు మనకు రోజు హాజరవుతున్నారు.
ఈ ఈ నెల రోజులు అంటే ఈ- ఈ నెలలో ఏప్రిల్ ఎనిమిది తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు పోషణ పక్షము నిర్వహించుకుంటున్నాము అన్ని అంగన్వాడీ కేంద్రాలలో. ఆ వెయ్యి రోజుల ప్రాముఖ్యత మరియు శామ్ పిల్లల గురించి, వాళ్ళ యొక్క ఎత్తు, బరువు, వాళ్ళంటి విషయాల గురించి ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా తమ పరిధిలో ఉన్న గర్భిణీలకు, బాలింతలకు మరియు పిల్లలకు అందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది.
పోషణ్ అభియాన్ ద్వారా వికారాబాద్ జిల్లాలో తల్లి బిడ్డల ఆరోగ్య రక్షణకు అంగన్వాడీ కేంద్రాలు కృషి చేస్తున్నాయి. ఈ కార్యక్రమాలు గర్భిణీలకు, చిన్నారులకు పోషకాహారం, సంరక్షణ అందించడంతో పాటు అవగాహన కల్పిస్తున్నాయి. Bureau report, Doordarshan news.